వారిద్దరికీ ఐదేళ్ల క్రితం వివాహమైంది. కొన్ని రోజులు బాగానే గడిచాయి. ఆ తర్వాత నుంచే ఆమెకు కష్టాలు మొదలయ్యాయి. అతడు పెట్టే మానసిక, శారీరక చిత్రహింసలు భరించలేక విడాకులు తీసుకోవాలని నిర్ణయించుకుంది. ఈ నిర్ణయం ఆమెను ఊహించని కష్టాల్లోకి నెట్టింది. భార్యను కాల్ గర్ల్గా పేర్కొంటూ ఆమె నెంబర్లను సోషల్ మీడియాలో షేర్ చేశాడు ఆమె భర్త. ఆ తర్వాత నుంచి ఆమె ఫోన్కు కాల్స్ వెల్లువ మొదలైంది. ఫోన్ చేస్తున్న వారు రేటెంత అని అడగటం మొదలుపెట్టారు. వాటిని భరించలేక పోలీసులను ఆశ్రయిస్తే భర్త చేసిన దారుణం బయటపడింది. ఈ దారుణ ఘటన బెంగళూరులో జరిగింది. వారిద్దరికీ రెండు వేల పంతొమ్మిదిలో వివాహమైంది. పెళ్లైన కొన్నాళ్ల నుంచే ఇద్దరికీ సరిపడకపోవడంతో విడాకుల కోసం ఆమె పిటిషన్ దాఖలు చేసింది. దీనిని తట్టుకోలేకపోయిన భర్త ఆమెపై కుట్రకు తెరలేపాడు. కాల్ గర్ల్స్ కావాలా అంటూ ఫేస్బుక్లో భార్య నెంబర్తో పాటు ఆమె కుటుంబ సభ్యుల నెంబర్లతో ఓ ప్రకటన ఇచ్చాడు. ఆ తర్వాత విదేశాలకు వెళ్లిపోయాడు. ఫేస్బుక్లో ప్రకటన చూసిన వారు ఆమెకు, కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి ఆరా తీయటం మొదలుపెట్టారు. ఫోన్లు వరదలా వస్తుండటంతో ఇదంతా భర్త పనేనని అనుమానించిన ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. దర్యాప్తు జరిపిన పోలీసులు ఈ వేధింపులకు కారణం ఆమె భర్తేనని నిర్ధారించారు. పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.